సాంకేతిక పరిజ్ఞానం రోజురోజుకు కొత్త పుంతలు తొక్కుతోంది. టెక్ దిగ్గజాలు, పరిశోధకులు, ఇంజనీర్లు తమ మేధస్సుకు పదును పెట్టి నూతన ఆవిష్కరణలకు ప్రాణం పోస్తున్నారు. వారి విజయాలను స్మరించుకుంటూ భారతదేశంలో ప్రతి ఏటా మే పదకొండున జాతీయ సాంకేతిక దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. జాతీయ సాంకేతిక దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే పదకొండున మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలువబడే మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం నాయకత్వంలో వాజ్పేయి ప్రభుత్వం పోఖ్రాన్ అణుపరీక్షలను విజయవంతంగా నిర్వహించింది. పోఖ్రాన్ అణుపరీక్షల జ్ఞాపకార్థం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే పదకొండు నుండి భారతదేశంలో జాతీయ సాంకేతిక దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం ఒక్కో థీమ్తో ఈ దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ ఏడాది ఆవిష్కరణ ద్వారా సుస్థిర రేపటిని సాధికారపరచడం అనే థీమ్తో జరుపుకుంటున్నారు. భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో ఏ రంగంలో చూసినా సాంకేతిక పరిజ్ఞానం కొత్త పుంతలు తొక్కుతోంది. ఇప్పుడు నడుస్తోంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం అని చెప్పవచ్చు. ఒక్కో రంగంలోకి ఏఐ టెక్నాలజీ విస్తరిస్తూ వస్తోంది. సాఫ్ట్వేర్ రంగంలోనైతే ఏఐ గురించి చెప్పాల్సిన పనే లేదు. కోడ్లను కూడా రాసేస్తుందంటే దాని ప్రభావం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. వైద్య రంగంలో కూడా ఏఐ విప్లవాత్మక మార్పులను సృష్టిస్తోంది. ప్రత్యేకించి మెదడు, గుండె వంటి సున్నిత అవయవాలకు సంబంధించిన ఆపరేషన్లో అత్యంత ఖచ్చితత్వంతో పూర్తి చేస్తుంది. విద్యారంగంలోనూ ఏఐ పెను మార్పులను సృష్టించబోతోంది. ఇక సోషల్ మీడియాలోనైతే చెప్పాల్సిన పనే లేదు. ఫేస్బుక్, ఎక్స్ వంటి సోషల్ మీడియా వేదికలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హవా నడుస్తోంది. అయితే ఏఐ ద్వారా చాలామంది ఉద్యోగాలు కోల్పోతారనే ఆందోళనలు వ్యక్తమవుతున్నప్పటికీ కొందరు మాత్రం వాటిని కొట్టిపారేస్తున్నారు. కొత్త ఉద్యోగాలు వస్తాయని వాదిస్తున్నారు. ఏఐపై పట్టు సాధించిన వారికి ఉద్యోగాలకు కొదవలేదని పరిశీలకులు, టెక్ నిపుణులు చెబుతున్నారు.